Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంఈఓ గౌరీమోహన్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎంఈఓ మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు మెరుగైన విద్యాబోధన జరుగుతున్నదన్నారు. విద్యార్థులను ప్రైవేటు పాఠశాలలకు పంపించి తల్లిదండ్రులు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవద్దని సూచించారు. ప్రభుత్వ పాఠశాలల్లో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన జరుగుతుందని, ప్రతి విద్యార్థి చదువుపైన శ్రద్ధ చూపినట్లు రిపీట్ ప్రతి విద్యార్థిపైన శ్రద్ధ చూపిస్తున్నట్లు తెలిపారు. గ్రామంలోని విద్యార్థులందరూ తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలకు రావాలని, కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. అంతకుముందు విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
స్పెల్లింగ్స్ కానీ జడ్జి గారు అడిగినటువంటి రకరకాల ప్రశ్నలకి చక్కటి స్పంది చక్కగా స్పందించి మంచి మన్ననలు పొందినటువంటి సృజన. అట్లాగే యోగా, ఇక్కడ ఎర్త్ ఫౌండేషన్ వాళ్ళ నుంచి ఒక యోగా టీచర్ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ద్వారా ఒక చక్కటి ఫలితం మనకు కనబడింది. లక్ష్మీ ప్రసన్న అనేటువంటి అమ్మాయి యోగా డే రోజు సిద్దిపేటలో నిర్వహించినటువంటి యోగా డే రోజు ఒక వెయ్యి ఒక వంద పది యోగాసనాలు వేసి అందరి మన్ననలు పొందింది. ఆ నిర్వహించిన ప్రోగ్రాంలో అక్కడ స్టేట్ సెకండ్ ప్రైజ్, రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానంలో నిలిచింది మన.